Pizza తినాలనిపిస్తుందని మా ఆయన ఈరోజు అడిగిండు. అయితే యాక్చువల్గా Pizza చేయాలంటే అన్ని ఐటమ్స్ కూడా ఇంగ్రీడియంట్స్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోటే మనం సింపుల్గా Pizza ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒక కప్పు మైదా తీసుకుని దానిలో ఒక one teaspoon yeast, two teaspoon sugar, కొంచెం సాల్ట్, కొన్ని వాటరు, కొంచెం మిల్క్ పౌడర్ వేసేసి మంచిగా కలిపేసుకున్నా. Pizza బేస్ చేయాలంటే మాత్రం ఇవి కంపల్సరీ. మిల్క్ పౌడర్ లేకపోయినా సరే కానీ ఈస్ట్ మాత్రం డెఫినెట్గా ఉండాలి. నేనైతే ఫస్ట్ కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండి కలిపేసి దానికి కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలిపేసి మనం మంచిగా దాన్ని మెత్తగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ స్టెప్ ఇదే. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని మనం మంచిగా పక్కన పెట్టేసుకున్నాం అనుకో, ఒక మూత పెట్టేసి దాని మీద మంచి క్లాత్ కప్పి పెట్టేస్తే మంచి పర్మెంటేషన్ అయిపోతుంది. ఆలోపు మనము మనకి ఇందులో కావాల్సిన వెజిటేబుల్స్ ఏముంటే అవి కట్ చేసుకోండి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ నేను కట్ చేసి పెట్టేసుకున్నా. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని ఒకసారి జస్ట్ ఒక్కసారి అట్లా కలిపేసుకొని తీసి మనం నెక్స్ట్గా Pizza ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. నేనైతే దీనికోసము మన ఇంట్లో ఉండే చిన్నది నేను దోశ ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ యూజ్ చేస్తున్నా. మనకి ఈజీగా దీని మీద స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. నేను ఒక్కటే Pizza చేస్తున్నా కాబట్టి ఫస్ట్ ఆ ప్యాన్ కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ స్ప్రెడ్ చేసుకొని కొంచెం గోధుమ పిండి అన్న గోధుమ రవ్వనన్నా వేసుకోండి, ఎందుకంటే బేస్ కింద క్రిస్పీగా రావడానికి అది యూజ్ అవుతుంది. తర్వాత మన Pizza బేస్ ఉంది కదా, మొత్తం పిండి మొత్తం పెట్టి మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవడమే. ఇప్పుడు కొంచెం ఫోర్క్ తోటి అట్లా చిన్న చిన్న డాట్స్ వేసేసుకొని తర్వాత Pizza సాస్ ఉంటుంది కదా, సాస్ వేసుకోండి. ఇంకొకటి, మీకు ఈ Pizza సాస్ లేకపోయినా సరే టమాటో సాస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, అది వేసుకున్నా బాగుంటుంది. మనము Pizza సాసే ఉండాలని అవసరం ఏం లేదు. నేను రెగ్యులర్గా చేస్తాను కాబట్టి నాకు ఇంట్లో ఉంది. మీరు కావాలనుకుంటే టమాటో సాస్ కూడా వేసేయచ్చు. నేను కూడా ఇప్పుడు టమాటో సాస్ కూడా కొంచెం వేసిన, Pizza సాస్ కూడా కొంచెం వేసిన. ఈ రెండింటితోటి మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం కట్ చేసుకుందాం. ఎందుకంటే Pizza మనకు బేక్ అయినాక మంచిగా తొందరగా పీసెస్ కట్ కావడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి నేను ఫస్టే వాటిని కట్ చేసేసి ఆ తర్వాత ఇంట్లో ఉన్న నా దగ్గర ఉన్న క్యాప్సికమ్ ఒకటి అది పెట్టేసుకున్న తర్వాత టమాటో అయితే ఖచ్చితంగా అందరి ఇళ్ళల్లో ఉంటుంది టమాటో, ఆనియన్ కూడా పెట్టేసుకున్నా నేను. నేను క్యాప్సికమ్, టమాటో, ఆనియన్ తోటే Pizza చేస్తున్నా ఈరోజు. దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు, జస్ట్ ఇవే. ఆనియన్స్ ఎక్కువ వేసేసుకున్నారనుకోండి మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. దాని మీద కొంచెం రెడ్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, ఆరెగానో పౌడర్ ఉంటుంది కదా అది వేసుకోండి. మీ ఇంట్లో ఏమున్నా సరే కొంచెం ఇట్లాంటి పౌడర్స్ ఏమన్నా ఉంటే స్ప్రెడ్ చేసేసుకొని ఆ తర్వాత మాజరిల్లా చీజ్ అయితే నాకు అవైలబుల్లో లేదు, కానీ ఇంట్లో మనకు చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, ఆ స్లైసెస్ తోటే నేను ఈరోజు Pizza బేక్ చేసేస్తున్నా. ఇప్పుడు చీజ్ స్లైసెస్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోండి మీదికెళ్ళి. మీరు ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక పది నిమిషాలు కవర్ చేసి పెట్టుకుందాం. దీంతో ఏమవుతుందంటే మనం పెట్టిన సాసెస్ అన్నీ మంచిగా పిండికి పట్టుకుంటాయి. అందుకోసం అని చెప్పేసి నేను అన్నీ పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు కవర్ చేసి పెట్టేసుకొని తర్వాత మన స్టవ్ మీద పెనం పెట్టేసుకొని, నేను ఇది ఈజీ వే చూపిస్తున్నా, మీకు ఎవరికైనా యూజ్ అయితే చేసుకోండి, లేదంటే నార్మల్గా మీరు ఎట్లా బేక్ చేసుకుంటారో అట్లా బేక్ చేసేసుకోండి. పెనం పైన నేను ఈ Pizza బేస్ ప్యాన్ ఉంది కదా, అది పెట్టేసి దాని మీద మంచిగా మూత పెట్టి కవర్ చేసేసిన. జస్ట్ టెన్ మినిట్స్ ఫస్ట్ ఒక హై ఫ్లేమ్ మీద మనం పెనం వేడి చేసేసి తర్వాత మన Pizza పెట్టుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ కుక్ చేసినాం అనుకోండి, మన Pizza రెడీ అయిపోతుంది. సింపుల్గా రెడీ అవుతుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇట్లా. ఎందుకు అంటే మనకు అర్జెంటుగా కావాలన్నప్పుడు బేక్ చేసే టైం లేనప్పుడు ఇది ఒక్కసారి యూజ్ చేసేయండి, ఓకేనా. మన Pizza కూడా రెడీ అయిపోయింది. చూసారా, మంచిగా పీసెస్ కూడా మనకు కట్ చేసేయడం ఎక్కువ ప్రాసెస్ లేకుండా తొందరగా కట్ కూడా అయిపోయినాయి. ఓకే, నా Pizza అయితే నేను ఈరోజు సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి అయితే ప్రిపేర్ చేసేసుకున్నా. మీరు కూడా ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి ఇట్లా Pizza ప్రిపేర్ చేసేసుకొని ఎంజాయ్ చేసేయండి. అలాగే ఒక